అది ఒక విశాలమైన యుద్ధభూమి. యుద్ధంలో రెండు వైపులా సైనికులు అస్త్రశస్త్రాలను పట్టుకుని చివరి శ్వాస వరకు పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పటికే ఆ యుద్ధభూమి అంతా రక్తపు మడుగులో మునిగిపోయింది. సూర్యకిరణాలు ఆ యోధుల కవచాలపైన పడడంతో అవి మెరుస్తున్నాయి. ఈ భయంకరమైన దృశ్యాలన్నీ మహాభారత యుద్ధంలోనివి, కురుక్షేత్రం యొక్క మహాసంగ్రామంలోనివి. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన ఒక యుద్ధం. ఈ యుద్ధంతోనే ఒక యుగం అంతమైపోయింది, ఇంకొక కొత్త యుగం ప్రారంభమైంది. నిజంగానే మహాభారతం లాంటి యుద్ధం జరిగిందా, లేదా ఇవి కేవలం కథలు మాత్రమేనా? మన హిందువులు కొన్ని వేల సంవత్సరాల నుంచి మహాభారతాన్ని అనుసరిస్తూ వస్తున్నారు. ఈ మహాభారతం కేవలం అన్నదమ్ముల మధ్య జరిగిన యుద్ధం కాదు. ఇది సత్యానికి అసత్యానికి మధ్య జరిగిన యుద్ధం. శ్రీకృష్ణుడి ఉపదేశాలు, అర్జునుడి పోరాటాలు, భీష్ముడి ప్రతిజ్ఞ, ద్రౌపది కష్టాలు, కౌరవుల అహంకారం, పాండవుల ఐకమత్యం గురించి మనం విన్న కథలన్నీ కల్పిత కథలు కాదు. ఇవన్నీ కూడా మన చరిత్రలో నిజంగానే జరిగాయి. కానీ ఇవి నిరూపించడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఫ్రెండ్స్, ఈ వీడియోలో నిజంగానే మహాభారత యుద్ధం జరిగిందని ఆధారాలతో సహా నిరూపిస్తాను. వాటిని చూస్తే మహాభారత యుద్ధం నిజంగా జరిగిందని మీరు కూడా నమ్ముతారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. నెంబర్ 1, కురుక్షేత్రానికి సంబంధించిన ఆయుధాల అవశేషాలు మరియు యుద్ధభూమి ఆనవాళ్లు. కురుక్షేత్రం మన భారతదేశ చరిత్రలో గుర్తుండిపోయే పేరు. హర్యానాలో ఉన్న ఈ ప్రదేశంలోనే మహాభారత యుద్ధం జరిగిందని మన పురాణాలలో చెప్పబడింది. చాలామంది చరిత్రకారులు ఇంకా ఆర్కియాలజిస్టులు ఈ ప్రదేశంలో చాలాసార్లు తవ్వకాలు జరిపారు. ఆ తవ్వకాలలో వాళ్ళకి ఇనుప బాణాలు, గదలు, ధనస్సులతో పాటు రాగితో తయారు చేసిన ఆయుధాల అవశేషాలు దొరికాయి. వీటిపైన చేసిన ఆధునిక పరీక్షల ద్వారా ఇవి దాదాపు 5000 సంవత్సరాల క్రితం నాటివని తెలిసింది. ఈ ఆయుధాలను ఏ టెక్నాలజీ ద్వారా అయితే నిర్మించారో అది ఆ సమయంలో చాలా అడ్వాన్స్ టెక్నాలజీ అని సైంటిస్టులు చెప్తున్నారు. కొంతమంది మెటలర్జీ సైంటిస్టులు ఈ అస్త్రాలని ఏ లోహాలతో అయితే తయారు చేశారో వాటి లక్షణాలు సాధారణ లోహాల కంటే చాలా భిన్నంగా ఉన్నాయని చెప్తున్నారు. వీటిని చూస్తే యుద్ధం ఎంత భయంకరంగా జరిగిందో తెలుస్తుంది. ఈ ఆయుధాలతో పాటు అక్కడ గుర్రాలు మరియు రథాల యొక్క అవశేషాలు కూడా దొరికాయి. అవన్నీ కూడా అక్కడ నిజంగానే ఒక యుద్ధం జరిగిందని నిరూపిస్తున్నాయి. ఇవన్నీ మహాభారత యుద్ధానికి సంబంధించినవి అయి ఉండవచ్చని ఎంతోమంది అనుమానపడుతున్నారు. నెంబర్ 2, సముద్రంలో దొరికిన ద్వారకా నగరం యొక్క అవశేషాలు. గుజరాత్లోని సముద్ర ఒడ్డుకి దూరంగా యాదవంశ ప్రజలకి కథలు ఈ రోజుకి వినిపిస్తూ ఉంటాయి. ద్వారకా నగరం ఇది శ్రీకృష్ణుడి యొక్క అందమైన నగరం. దీని గురించి మహాభారతంలో కూడా అద్భుతంగా వర్ణించబడింది. దీన్ని విశ్వకర్మ భగవానుడు నిర్మించాడు. కానీ గాంధారి ఇచ్చిన శాపం వల్ల ఈ అద్భుతమైన నగరం సముద్రంలో మునిగిపోయిందని పురాణాలలో చెప్పబడింది.
ఆధునిక కాలంలో సముద్ర ఆర్కియాలజిస్టులు ఈ సముద్రంలో లోతైన ప్రదేశాలకు వెళ్లి పరిశోధన చేశారు. అక్కడ దొరికిన రాళ్లు, మందిరాల అవశేషాలు ద్వారకా నగరం నిజంగానే ఉందని నిరూపిస్తున్నాయి. నీటి కింద జరిగిన త్రవ్వకాలలో దొరికిన రాళ్లపైన రీసెర్చ్ చేసినప్పుడు ఇవన్నీ కూడా 3000 నుంచి 5000 సంవత్సరాల క్రితం నాటివని తెలిసింది. నీటిలో దొరికిన అవశేషాలను ఒక అద్భుతమైన ద్వారం కూడా ఉంది. అది ద్వారకా నగరం యొక్క ప్రవేశ ద్వారమని ఎంతోమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ దొరికిన అవశేషాలన్నీ కూడా మహాభారతంలో చెప్పిన విధంగానే ఉన్నాయి. అందుకనే చాలామంది ఇది ఖచ్చితంగా ద్వారకా నగరమని చెప్తున్నారు. నెంబర్ 3, హస్తినాపురం యొక్క ప్రాచీన అవశేషాలు. మీరట్ జిల్లాలో ఉన్న హస్తినాపురంలోనే కౌరవుల పాండవుల రాజ్యం ఉండేదని మన పురాణాల్లో క్లియర్గా చెప్పబడింది. ఈ రోజుకి మహాభారతానికి సంబంధించిన హస్తినాపురం యొక్క కోటల అవశేషాలు, ప్రాచీన వాస్తుకళల అవశేషాలు, అలానే ఎంతో ప్రాచీనమైన మట్టి పాత్రల అవశేషాలు కూడా దొరికాయి. చరిత్రకారుల ప్రకారం హస్తినాపురంలో దొరికిన ఈ అవశేషాలన్నీ మహాభారతంలో చెప్పినట్టుగానే ఉన్నాయి. ఇక్కడ దొరికిన వస్తువులపైన రీసెర్చ్ చేసినప్పుడు అవి సుమారు 4000 సంవత్సరాల క్రితం నాటివని తెలిసింది. దాదాపు కౌరవులు, పాండవులు కూడా మన భూమి మీద ఆ సమయంలోనే నివసించారు. అలానే మహాభారతంలో చెప్పబడిన ఎన్నో నగరాలు ఈ రోజుకి మన భారతదేశంలో ఉన్నాయి. హస్తినాపురం, ఇంద్రప్రస్థ, ఢిల్లీ, మధుర లాంటి నగరాల గురించి మహాభారతంలో వర్ణించబడింది. ఈ రోజుకి కూడా ఈ ప్రదేశాలు పురాణాలలో చెప్పబడిన ఎన్నో కథలతో ముడిపడి ఉన్నాయి. మహాభారతానికి సంబంధించిన బ్రహ్మ సరోవర్, జ్యోతిసర్, భీష్మకుండు లాంటి ప్రదేశాలలో నిజంగానే మహాభారత యుద్ధం జరిగిందని చెప్పడానికి ఎన్నో అవశేషాలు దొరుకుతున్నాయి. నెంబర్ 4, విశేషమైన తామపత్ర గ్రంథాలు ఇంకా ఆయుధాలు. తమిళనాడులోని దొరికిన విచిత్రమైన తామపత్రాలపైన ఇంకా రాళ్లపైన మహాభారత యుద్ధంలో జరిగిన సంఘటనల గురించి వివరంగా రాయబడింది. ఈ శిలాలేఖలు ఇంకా తామపత్రాలు మహాభారతంలోని వీరులు ఏ ఏ యుద్ధాలలో పాలు పంచుకున్నారో సూచిస్తున్నాయి. కొన్ని ప్రాచీన తామపత్రాలలో అర్జునుడు ఇంకా భీముడి యొక్క యుద్ధాల గురించి గొప్పగా చెప్పబడింది. అవి వీళ్ల అస్త్రవిద్య నైపుణ్యాన్ని తెలియపరుస్తున్నాయి. దీంతోపాటు రాజస్థాన్ మరియు గుజరాత్లోని కొన్ని ప్రాచీన మందిరాలలో దొరికిన ఖడ్గం లాంటి ఆయుధాలపైన కొన్ని విచిత్రమైన గుర్తులు ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఇవి కూడా సుమారు 5000 సంవత్సరాల క్రితం నాటివి. వీటిని చూస్తే ఆ కాలంలో చాలా అద్భుతమైన అస్త్రాలను ఉపయోగించేవారని తెలుస్తుంది. నెంబర్ 5, ఉత్తర భారతదేశంలో ఉన్న సరస్వతీ నది. మహాభారతంలో సరస్వతీ నది గురించి కూడా చెప్పబడింది. దీన్ని ఆ కాలంలో అత్యంత పవిత్రమైన నదిగా భావించేవారు. కానీ ఈరోజు ఇది పూర్తిగా ఎండిపోయింది. సైంటిస్టులు ఇంకా జియాలజిస్టులు చేసిన రీసెర్చ్లో సరస్వతి నది ఇంతకు ముందు ఉండేదని, సింధు నాగరికత దరిదాపుల్లో ఇది ప్రవహించేదని తెలిసింది. ఇది మహాభారతం కాలం నాటి ఒక అద్భుతమైన భౌగోళిక ఆధారం. నెంబర్ 6, ఖగోళిక ఇంకా జ్యోతిష్య ఆధారాలు. మహాభారతంలో ఎన్నో ఖగోళ సంఘటనల గురించి క్లియర్గా చెప్పబడింది.
సూర్యుడి గ్రహణం, చంద్రుడి గ్రహణం గురించి, అలానే నక్షత్ర స్థితుల గురించి ముందుగానే వివరించబడింది. ఆధునిక ఖగోళ శాస్త్రవేత్తలు ఈ ఘటనలపైన రీసెర్చ్ చేశారు. మహాభారతంలో చెప్పబడిన ఈ గ్రహణాలు, ఖగోళిక సంఘటనలు అన్నీ కూడా 3100 బీసీలో జరిగాయని తెలిసింది. మహాభారతంలో చెప్పబడిన గ్రహాల స్థితులు ఆ సమయంలో అంతే ఉండేవని ఖగోళ శాస్త్రవేత్తలు కంప్యూటర్ బేస్డ్ ఆస్ట్రోనామికల్ సాఫ్ట్వేర్ ద్వారా నిరూపించారు. దీనితో మహాభారతం ఒక కల్పిత కథ కాదని నిరూపితమైంది. నెంబర్ 7, మహాభారతంలో చెప్పబడిన లాక్షగృహం యొక్క అవశేషాలు. మహాభారత యుద్ధ ప్రారంభం అవ్వకముందే దుర్యోధనుడు పాండవుల పట్ల ఎన్నో కుట్రలు చేశాడు. అలానే ఒకసారి పాండవులను చంపడానికి ప్రయత్నించాడు. దానికోసం దుర్యోధనుడు ఒక మండే ఇల్లుని నిర్మించాడు. దాని పేరు లాక్షగృహం. దీనికి నిప్పు అంటించిన వెంటనే కాలిపోతుంది. కానీ ఏదో ఒక విధంగా పాండవులందరూ ఒక సొరంగం తవ్వుకుని ఇక్కడి నుంచి తప్పించుకుని గంగానది నుంచి బయటకు వచ్చారు. పురాణాల ప్రకారం ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని బాగ్పాట్ జిల్లాలో ఉన్న బార్నావా అనే ఊరిలో జరిగింది. ఆర్కియాలజిస్టులు ఇక్కడ చేసిన తవ్వకాలలో ఈ సంఘటన ఇక్కడ నిజంగానే జరిగిందని చెప్పడానికి ఎన్నో అవశేషాలు దొరికాయని చెప్తున్నారు. నెంబర్ 8, పాండవులు వనవాసం చేసిన ప్రదేశాలు. మహాభారతం ప్రకారం పాండవులు తమ 14 సంవత్సరాల వనవాసంలో చాలా ప్రదేశాల్లో తిరిగారు. వాటిలో మధ్యప్రదేశ్లోని చిత్రకూట పర్వతాలు, హిమాలయ పర్వతాలు కూడా ఉన్నాయి. ఈ ప్రదేశాల్లో ఇప్పటికీ పాండవులకు సంబంధించిన ఎన్నో మందిరాలు ఉన్నాయి. హిమాలయాల్లోని బద్రీనాథ్ దగ్గర ఉన్న వ్యాసగుహ, భీంబ్రిడ్జ్ లాంటి స్థలాలు ఉన్నాయి. అన్నీ కూడా పాండవులు సంచరించిన ప్రదేశాలని చెప్తున్నారు. ఈ రోజుకి ఇక్కడ మహాభారతానికి సంబంధించిన ఎన్నో కథలు ప్రచారం అవుతూ ఉంటాయి. నెంబర్ 9, వేదవ్యాసుడి యొక్క గుహ. బద్రీనాథ్ దగ్గరలో ఒక గుహ ఉంది. దాని పేరు వ్యాసగుహ. మహాభారత సమయంలో వేదవ్యాసుడు ఇక్కడే నివసించేవాడని తెలిసింది. ఉత్తరాఖండ్లో ఉన్న ఈ వ్యాసగుహ ఈ రోజుకి అలానే ఉంది. ఇప్పటికీ ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి పూజలు చేస్తున్నారు. వేదవ్యాసుడు ఈ గుహలో కూర్చుని వినాయకుడికి మహాభారత కథని వివరించాడు. అది విని వినాయకుడు మహాభారతాన్ని రాశాడు. కానీ మహాభారత గ్రంథం రాస్తున్న సమయంలో అనుకోకుండా వినాయకుడి కలం విరిగిపోతుంది. దీనితో వినాయకుడు తన దంతాన్ని విరగ్గొట్టి కలంలా ఉపయోగించి మహాభారతాన్ని పూర్తి చేశాడు. అందుకే వినాయకుడిని ఏకదంతుడని కూడా పిలుస్తారు. నెంబర్ 10, అశ్వత్థాముడి అస్తిత్వం. మహాభారతం గ్రంథం ప్రకారం అశ్వత్థాముడు ఒక చిరంజీవి. కొంతమంది అశ్వత్థాముడు ఈ రోజుకి నిజంగానే బ్రతికి ఉన్నాడని, చాలా చోట్ల అతన్ని చూశామని ఆరోపిస్తున్నారు. మధ్యప్రదేశ్లోని అడవుల్లో కొన్ని మందిరాలలో ప్రజలు కొన్నిసార్లు విచిత్రమైన మనిషిని చూశామని, అతని శరీరంపైన గాయాలు ఉన్నాయని, అవి ఎప్పటికీ నయం అవడం లేదని చెప్తున్నారు. మన పురాణాలలో అశ్వత్థాముడిని ఇలానే వర్ణించారు. దీనితో చాలామంది అతనే అశ్వత్థాముడని చెప్తున్నారు.
అందుకనే మహాభారతం నిజంగానే జరిగిందని అందరూ నమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీటితో పాటు భగవద్గీత కూడా మహాభారతం నిజంగానే జరిగిందని నిరూపిస్తుంది. మహాభారతంలో, భగవద్గీతలో చెప్పబడిన సూక్తులని ఈ రోజుకి చాలామంది పాటిస్తున్నారు. జీవితంలో వచ్చిన కష్టాలని ఎదుర్కోవడానికి ఈ సూచనల్ని పాటిస్తున్నారు. చాలామంది కల్పితంగా ఎవరూ కూడా ఇలాంటి విషయాలు రాయలేరని, ఖచ్చితంగా జరిగితేనే రాయగలరని చెప్తున్నారు. భగవద్గీతలో వర్ణించిన యుద్ధం పరిస్థితి, అర్జునుడి యొక్క మానసిక స్థితి ఇది కేవలం కల్పిత కథ కాదు అని నిరూపిస్తున్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మహాభారతం యొక్క కథలు కేవలం మన దేశ పురాణాల్లో మాత్రమే కాదు, ఎన్నో దేశాల పురాణాలను కూడా మహాభారతం గురించి సమాచారం ఉంది. ఈ ఆధారాల వల్ల చరిత్రకారులు, ఖగోళ శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్టులు, సైంటిస్టులు కూడా మహాభారత యుద్ధం నిజంగానే జరిగిందని నమ్ముతున్నారు. ఫ్రెండ్స్, మీరు మహాభారతం నిజంగానే జరిగిందని నమ్ముతున్నారా లేదా? మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్.